TS99కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ పరిధిలోని ఏదులాబాద్ గ్రామంలో రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయంలో బ్రహ్మోత్సవాల్లో భాగంగా ఈరోజు స్వామివారి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణం తిలకించడానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ పురోహితులు, భక్తులు మాట్లాడుతూ ఏదులాబాద్లో దాదాపు కొన్ని వందల సంవత్సరాల క్రితం ఈ స్వామివారు వెలిశారని, పెళ్లిళ్లు కాని వారు, సంతానం లేని వారు ఈ స్వామివారిని మొక్కుకుంటే వెంటనే అనుగ్రహించే మహిమగల స్వామివారని, ఈ దేవాలయంలో ప్రతి మాఘమాసంలో జరిగే బ్రహ్మోత్సవాలకు ఈ ఊరి వారే కాకుండా చుట్టుపక్కల నుండి భక్తులు స్వామివారిని దర్శించుకుని కోరిన కోరికలు నెరవేర్చుకుంటారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ ధర్మకర్తలు, అంబరిపేట వంశస్థులు, భక్తులు, గ్రామస్తులు అధిక సంఖ్యలో పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు.
ప్రసాద సిద్ధిరస్తు, సమస్త సన్మంగళాని భవంతు.
ఈరోజు ఎదులాబాద్ గ్రామంలో వేణుగోపాల స్వామి కళ్యాణోత్సవం జరిగింది. రేపు సాయంత్రం 6 గంటలకు రథోత్సవం జరుగుతుంది. ఈ వేణుగోపాల స్వామి గుడి సుమారు 350 సంవత్సరాల కింద ఇది ప్రతిష్టాపన చేయడం జరిగింది. ఇది ఎంతోమంది దాతల సహకారంతో ఈ శిథిల వ్యవస్థలో ఉన్న ఈ గుడిని ఎంతోమంది దాతల సహాయంతో ఇందులో ప్రధాన పూజారి అప్పలాచార్యులు మరియు వరదరాజులు గారి యొక్క వారి యొక్క సహాయ సహకారాలతో వారు గుడిని దినదినాభివృద్ధి చెందుతూ మా హైదరాబాదులో ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా ప్రవేశిల్లడానికి ఈ పంతులు వంశపారంపర్యంగా వీళ్ళు కృషి చేయడం జరుగుతుంది. దానికి మా గ్రామ ప్రజలు కూడా ఎంతో సహకరిస్తున్నారు. అదేవిధంగా ఈరోజు కళ్యాణోత్సవానికి ఎంతోమంది తండోపతండాలుగా ఇతర సిటీ నుంచి, హైదరాబాద్ నుంచి కానీ ఇతర నగరాల గురించి కానీ ఎంతోమంది ఇక్కడికి రావడం జరిగింది. ఇది ఇలాగే పంతులకు కూడా మా హైదరాబాద్ తరపున వాళ్లకు కృతజ్ఞత తెలుపుతున్నాము. ఇది ప్రతి సంవత్సరము ఇంకా దినదినాభివృద్ధి చెందాలని చెప్పని మా వేణుగోపాల స్వామి యొక్క మా యొక్క హైదరాబాద్ యొక్క ఇంకా మా గ్రామం యొక్క పరువును ఇంకా వాస్తవానికి హైదరాబాదును ఎంతో అభివృద్ధి చెంది ఇంకా ఈ గుళ్ళు ఒక ఆధ్యాత్మిక కేంద్రంగా మేడ్చల్ డిస్టిక్లోనే అండాలమ్మ మాత కానివ్వండి, వేణుగోపాల స్వామి కానివ్వండి, ఎన్నో పురాతనమైన దేవస్థానాలకు కేంద్ర బిందువుగా ఉన్న మా గ్రామాన్ని దాతలు, అదేవిధంగా ప్రభుత్వం కూడా దీని మీద దృష్టి సరళించి ఇంకా అభివృద్ధి చెందినట్టయితే నగర శివార్లో ఉన్న మా గ్రామం హైదరాబాదు గ్రామము ఇంకో పురాభివృద్ధి చెందుతుందని చెప్పని మనవి చేస్తూ ఈ యొక్క పంతులకు మరియు గ్రామ ప్రజలకు వాళ్ళందరికీ ఈ యొక్క వేణుగోపాల స్వామి తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాను.
మేము సికింద్రాబాద్ నుంచి వచ్చామండి. మేము గత 3 సంవత్సరం నుంచి, 3 సంవత్సరాల నుంచి వస్తున్నాము. ముందుసారి మా సిస్టర్ కోసం వచ్చాము. అక్కడ మ్యారేజ్ గురించి మొక్కుంటే అది జరిగింది. ఇప్పుడు కూడా నేను పూజకు వచ్చాను. ఇది ఘట్కేసరి చౌరస్తా నుంచి రైట్ తీసుకుంటే ఎదువాల ఊరు అని ఎదులాబాద్ అని గ్రామంలో ఉంటది. ఇది ముందు చాలా పురాతన 600 సంవత్సరాల నుంచి ఉందండి టెంపుల్. కానీ గత 15 ఇక్కడ మహిమలు వచ్చేసి ఏదనుకున్నా కొంచెము ఆటోమేటిక్ గా 1 ఇయర్ లోపల మనకి జరిగిపోతది. పిల్లలు కానీ, మ్యారేజ్ కానీ, ఏదైనా ఇల్లు కట్టుకోవడం కానీ. గోదాదేవి అమ్మవారికి అయితే గాజుల ఒకటి చరిత్ర కూడా ఉంది. నెక్స్ట్ వచ్చేసి గోదాదేవి దగ్గర ఏ రోజు వచ్చినా మనము టెంకాయ ముడుపు కడతామండి అక్కడ. అది కంపల్సరీ మనం లైఫ్ లో సక్సెస్ఫుల్ అవ్వడానికి కూడా చాలా చూసాం కూడా వేరే వాళ్ళవి. సో నేను ఎవరి ఇయర్ వచ్చి ఇక్కడ కళ్యాణం చేపిస్తూ ఉంటాను. సో ఈ మహిమలు గల క్షేత్రం ఇంకా అభివృద్ధి చెందాలని ఆ దేవుని ప్రార్థిస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. శ్రీ రుక్మిణి సత్యభామ సమేత శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం, ఎదులాబాద్ గ్రామం, మేడ్చల్ రంగారెడ్డి జిల్లా, తెలంగాణ. ఇక్కడ స్వామివారి దేవాలయం సుమారు 600 సంవత్సరాల క్రితం నాటి దేవాలయం అండి. అయితే ఇక్కడ స్వామివారిని ప్రప్రథమంగా సంతాన వేణుగోపాల స్వామి లేదంటే వివాహ వేణుగోపాల స్వామి అని అంటారు. వివాహం ఆలస్యం అవుతున్న వారు కానీ, సంతానం ఆలస్యం అవుతున్న వారు కానీ, ఎవరైనా ఇక్కడ కళ్యాణోత్సవం చేసుకున్నట్టయితే లేదా స్వామిని సేవించినట్టయితే ఖచ్చితంగా రుక్మిణి కళ్యాణం ఇది భాగవత్ దాంట్లో చెప్పినట్టుగానే సంతానం కానీ వివాహం కానీ ఖచ్చితంగా అవుతుందని ఒక నమ్మకం. ఇలానే స్వామివారికి అత్యంత భక్తితో, అత్యంత భక్తి శ్రద్ధలతో చాలామంది భక్తులు స్వామివారిని కొలుస్తూనే ఉన్నారు. వారికి వివాహ ఇబ్బంది ఉన్నా, సంతాన ఇబ్బంది ఉన్నా ఏది కూడా స్వామివారు అన్నిటినీ వారికి ప్రసాదిస్తూ వెళ్తూ ఉన్నారు. అయితే ప్రతి మాఘమాసం ఇక్కడ స్వామివారికి బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి ఇక్కడ భగవద్గీత హవనము, స్వామివారికి అధ్యానోత్సవం, తిరువాయిమొళి సేవాకాలంతో స్వామివారికి అత్యంత వైభవంగా అధ్యానోత్సవం జరుగుతుంది. అయితే స్వామివారికి చివరి రోజు, అధ్యానోత్సవంలో చివరి రోజు స్వామివారికి పరంపదోత్సవం జరుగుతుంది. ఆ తదుపరి రుక్మిణీ సత్యభామ సమేత వేణుగోపాల స్వామి వారి కళ్యాణోత్సవం కూడా జరుగుతుంది. ఈరోజు స్వామివారి కళ్యాణోత్సవం మనం ముగించుకున్నాము. రేపు స్వామివారి విమాన రథోత్సవం జరుగుతుంది. అత్యంత వైభవంగా చాలామంది భక్తుల ఆదర స్వామివారు వారి ఆరాధించుకొని అత్యంత పుణ్య ఫలితాలను పొందుతున్నారు. జై శ్రీమన్నారాయణ.